అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మీకు నేను ఈ అడవిలో ఒక అరుదైన ఒక కాడజాతి మొక్కని మీకు పరిచయం చేయబోతున్నాను. అరుదైనది, అలాగే ఇది చాలా శక్తివంతమైనది, ఇది అందరికీ బాగా ఉపయోగపడేది. కానీ ఇది విషపూరితమైనది. దీన్ని మనం పైపూతగా, అంటే పై మాత్రమే దీన్ని అవయవం పైన దీన్ని ఉపయోగించుకుంటూ ఉన్నట్లయితే ఇది ఎన్నో రకాల సమస్యలకి మనకి మేలు చేస్తూ ఉంటుంది. చాలా చాలా అద్భుతంగా ఇదైతే మనకు పనిచేస్తూ ఉంటుంది. మరి చూడండి, ఈ అడవి ప్రాంతంలో ఎన్నో రకాల మొక్కలు మనకు కనిపిస్తూ ఉంటాయి. మనం నిత్యం కూడా చూస్తూనే ఉంటాం రకరకాల మొక్కలు, రకరకాల ఔషధోపయోగములు. అయితే మనం వాటిలో కొన్నిటిని చూసినప్పుడు అరే దీని పేరు ఏం పేరు, మనకి దీని పూర్వం మన పెద్దలు దీన్ని ఎలా ఉపయోగించుకునేవాళ్ళు, ప్రస్తుతం అంటే ఈ వర్తమాన కాలంలో దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలనే ఒక ఆలోచన ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సందర్భంలో వచ్చే ఉంటుంది. అంటే భూతకాలంలో మన పెద్దలు చాలా బాగా ఉపయోగించుకునేవాళ్ళు, కానీ నేటి పరిస్థితి చాలా దానికి దారుణంగా ఉంది. ఔషధ మొక్కల గురించి దాదాపుగా ఎవరికి తెలియదు, తెలుసుకునే ప్రయత్నం కూడా చేయట్లేదు. అలాగే ఈ మొక్కల గురించి అందరికీ తెలియాలి, అలాగే వీటిని అందరూ ఉపయోగించుకోవాలి అనే ఉద్దేశంలో నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు ఇవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో తీసి పెడుతున్నాను. చూడండి, రహస్యాలు కూడా చెప్తూ ఉన్నాను దాచుకోకుండా. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో చాలా కాలం దీర్ఘకాలికంగా బాధపడుతూ ఉన్నట్లయితే వాళ్ళు ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీరు ఏ సమస్యతో ఎంతకాలంగా బాధపడుతున్నారో ఆ కామెంట్ రాయండి. లేదంటే మీరు ఏదైనా ఈ అడవి ప్రాంతంలో ఒక మొక్క గురించి చూడాలని ఉందనుకోండి, లేదంటే ఆ మొక్క గురించి తెలుసుకోవాలని ఉందనుకోండి, ఆ మొక్కను చూడాలి లేదా దాని పేరు ఏంటి అలా మీరు కామెంట్ రాయండి. నేను ఈ అడవిలో వెతికి మరీ మీకు ఎన్నో రకాల మొక్కల్ని మీకైతే నేను పరిచయం చేస్తాను. గతంలో చాలా రకాల మొక్కల్ని పరిచయం చేస్తాను, ప్రస్తుతం చేస్తున్నాను, భవిష్యత్తులో కూడా ఇంకా చాలా అరుదైన మొక్కల్ని పరిచయం చేస్తాను. దానికోసం ఖచ్చితంగా మన యొక్క ఛానల్ని మీరైతే ఫాలో అవ్వండి. మన ఛానల్లో ఎన్నో రకాల విషయాలు అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ కాడజాతి మొక్క గురించి తెలుసుకుందాం. ముందు దీన్ని మీరు నిశితంగా పరిశీలించండి, సూక్ష్మ కోణంలో మీరు పరిశీలించాలి. ఇది ఒక పొదరిల్లు లాగా గుబురుగా అలిగిపోయింది. స్వతహాగా దీనికి మొలిచే అంత శక్తి అయితే లేదు. కాబట్టి ఇది వేరే ఒక చెట్టు పైన, తుమ్మ చెట్టు పైన ఇది మొలిచి ఉంది. తుమ్మ చెట్టు పైన ఒకసారి మీరు దీన్ని అలా మనం గిల్లాము చూడండి, పాలు ఎలా వస్తున్నాయో, ఉబికి వస్తున్నాయి. అట్లా గిల్లాము అంటే ఆ బొడిప దగ్గర పాలు ఉబికి వస్తూనే ఉంటాయి. చూసారు కదా.
దీని పాలు చూడండి. ఇంకా ఇది దీని యొక్క ఎండు కాడ. ఎండిపోతే దీని కాడ ఎలా ఉంటుంది, పచ్చిగా ఉంటే దీని కాడ ఎలా అందంగా ఉంటుంది అనమాట. ఇక దీని గురించి చెప్పాలంటే దీన్ని కాడజెముడు అంటారు. కాడజెముడు. మరి ఈ పాలు కళ్ళల్లో పడ్డాయి అంటే, ఈ పాలు కనుక కళ్ళలో కనుక పడ్డాయి అంటే చాలా చాలా ప్రమాదకరం. చాలా చాలా ఎంత ప్రమాదకరం అంటే కళ్ళు పోయే పరిస్థితి అయితే ఈ కాడజెముడు చెట్టు వల్ల ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పాలు అనేది కళ్ళల్లో పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. మరి ఈ పాలు ప్రమాదకరం కదండి, మరి మనకి ఎలా ఉపయోగించుకోవచ్చు అంటే వీటిని పైపోతగా కళ్ళల్లో పడకుండా పైపోతగా ఉపయోగించుకోవచ్చు. ఎలా? పేను కొరుకుడు సమస్య, ఎవరైతే పేను కొరుకుడు సమస్యతో బాధపడుతూ ఆ వెంట్రుకలంతా కూడా అక్కడ మొత్తం తెగిపోతూ ఉన్నట్లయితే, కట్ అయిపోతూ ఉన్నట్లయితే, పేను కొరుకుడు ద్వారా బాధపడుతూ ఉన్నట్లయితే ఈ పాలను తీసుకొని, ఇక మనం గిల్లాం కదా, గిల్లగా వచ్చిన పాలు, ఈ పాలను తీసుకొని దీన్ని పేను కొరుకుడు పైన రాస్తూ ఉన్నట్లయితే అక్కడ క్రమం తప్పకుండా రాస్తూ ఉండాలి. రాసి ఒక 2 గంటల తర్వాత శుభ్రంగా తలస్నానం చేస్తూ ఉండాలి. ఆ రకంగా చేస్తూ ఉన్నట్లయితే ఆ పేను కొరకడం అనేది ఆగిపోతుంది. అలాగే పేను కొరుకుడికి కారణమైన ఆ పేను కూడా చనిపోతుంది అనమాట. ఆ పురుగు అంటారు, అది కూడా చనిపోతుంది. అలాగే ఈ యొక్క కాడల్ని మన ఇంటి గుమ్మానికి కడుతూ ఉండాలి. జాగ్రత్తగా ఇంటి గుమ్మానికి కట్టాలి, తుంచకూడదు, తుంచి కట్టకూడదు. కాడ కాడ తీసుకెళ్ళి ఇంటి గుమ్మానికి మనం కట్టుకోవడం ద్వారా, లేదంటే ఈ యొక్క కాళ్ళు ఇంట్లో ఉండటం ద్వారా ఆ ఇంట్లోకి దోమలు అయితే రావు. మరి కాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలకి అందుబాటులో ఉంచకూడదు, ఎందుకంటే చిన్నపిల్లలు వీటిని నోట్లో పెట్టుకుంటే చాలా ప్రమాదం అయితే ఉంటుంది. అలాగే దీన్ని గుమ్మాలు కట్టినప్పుడు మనం పైకి చూస్తే పొరపాటున పాలు కళ్ళలో పడుతుంటాయి, అలా కూడా ఉండకూడదు. గిల్లకుండా దీన్ని మనం ఇంటి గుమ్మాన్ని కట్టాల్సి ఉంటుంది. ఇలా చేస్తే ఆ ఇంట్లోకి దోమలు రావు, ఆ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు, ఆ ఇంట్లోకి పురుగులు, సూక్ష్మక్రిములు ఏమైతే ఉన్నాయో ఇవి పొరపాటున కూడా రావు. ఇంకా పులిపుర్లు సమస్య, పులిపుర్లు సమస్యతో బాధపడుతున్న వారు ఈ కాడజెముడు యొక్క ఆ చెట్టు తీగ యొక్క ఈ కాడజెముడు యొక్క పాలు తీసుకొని పులిపుర్ల పైన రాస్తూ ఉన్నట్లయితే పులిపుర్లు కూడా రాయటం ద్వారా క్రమం క్రమంగా ఇవి రాలిపోతాయి. అంటే ఎన్ని ఉన్నా, ఎలాంటి ప్రదేశాల్లో ఉన్నా పులిపుర్ల మీద మాత్రమే దీని యొక్క పాలు అంటాలి తప్ప చర్మం పైన పొరపాటును కూడా పడకుండా చూసుకోండి. పొరపాటున చర్మం పైన పడితే బొబ్బ వచ్చే అవకాశం అయితే ఉంది కాబట్టి అలాంటి ప్రదేశాలను వాడండి. ఇంకా కాళ్ళ పొగలు, ఎంతో కాలంగా కాళ్ళ పొగలు సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే మీరైతే చక్కగా దీని యొక్క పాలుని తీసుకోండి. ఈ పాలని నువ్వుల నూనెలో కలిపేసి దీన్ని కాళ్ళ పగులు సమస్య పైన రాయండి. ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న కాళ్ళ పగుళ్ళు, అంటే కాళ్ళు వెనక పూర్తిగా పగిలిపోయి ఉంటాయి, అందవికారంగా ఉంటాయి, అవి బాగా తీపులు నొప్పులుగా ఉంటాయి. అలాంటి వాటికి కూడా ఈ కాడజెముడు పాలు అలాగే నువ్వుల నూనె చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పొచ్చు. మరి చిన్న పిల్లలకు కొంతమందికి బాగా జలుబు చేస్తూ ఉంటుంది, జలుబు సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ యొక్క పాలు తీసుకొని ఇందులో కొంచెం పసుపు కలిపి దీన్ని తలపైన ఉన్న సుడిలో దీన్ని పెడుతూ ఉండాలి. అంటే తలపైన సుడి ఉంటుంది కదా, వెంట్రుకల మధ్యలో రౌండ్గా ఉండే సుడి, ఆ సుడి పైన పసుపు పాలు కలిపి దీన్ని కొంచెం ఎక్కువ కాకుండా పాలు దీన్ని పెట్టాలి. ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే చిన్నపిల్లలకి జలుబు దగ్గు సమస్యలు ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా ముక్కులో సంబంధించి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, ముక్కులు అలాగే ఆ సమస్యతో బాధపడే వాళ్ళు దీన్ని చేయవలసింది ఏంటంటే ఈ కాడిని మెత్తగా కాల్చేసి దీన్ని రసం పిండి ఈ రెండు రసం చుక్కలు ముక్కుల్లో వేస్తూ ఉండాలి. ముక్కుల్లో అంటే ఎక్కువ వేయకుండా రెండు చుక్కలు మాత్రమే వేయాలి. ఈ కాడిని పై పైన సెగ చూపించి మెత్తగా కాలవాలి. కాల్చిన తర్వాత ఇది బాగా మెత్తబడింది అనుకున్నాక దీన్ని పిండాలి. ఆ వచ్చిన రసం మాత్రమే రెండు చుక్కలు, అంటే మనం జిల్లెడు పాలు మనం ముక్కుల్లో వేస్తూ ఉంటాం, ముక్కు దిబ్బడికి జలుబుకి ఆ మాదిరిగా అనమాట. ఆ మాదిరిగా రెండు చుక్కలు వేయటం ద్వారా తుమ్ములు వస్తాయి. అలాగే ముక్కుల్లో కొంచెం దురదగా కూడా ఉంటుంది. ఆ తుమ్ములు అవన్నీ పోవటం ద్వారా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న రొంప, అలాగే దగ్గు, అలాగే ముక్కుల్లో నీళ్లు కారడం, అలాగే సైనస్ అన్ని రకాల సమస్యలకు కూడా ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అలాగే చలికాలంలో వచ్చే నిద్రలో ఊపిరాడకపోవటం, ఆయాసపడిపోవటం, ఇలాంటి ఎన్నో రకాల సమస్యకు కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇప్పుడు చెవిపోటు సమస్యకి మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఈ కాడిని పైన కాల్చేసి దీన్ని బాగా పిండి రసం తీసి ఈ రసాన్ని మనం చెవిలో వేస్తూ ఉన్నట్లయితే ఎక్కడైతే చెవిపోటు ఉంది, చెవిలో గుబులు ఉంది, చెవిలో చీము ఉంది, ఇలా మనం కనుక బాధపడుతున్న వాళ్ళకి ఈ రెండు చుక్కల్ని ఎడమ రంధ్రంలో రెండు చుక్కలు, కుడి రంధ్రంలో రెండు చుక్కలు వేస్తూ ఉన్నట్లయితే చెవిపోటు సమస్య ఏదైతే ఉందో ఆ చెవిపోటు సమస్య కూడా పూర్తిగా తగ్గిపోతుంది, శాశ్వతంగా తగ్గిపోతుంది. చూశారు కదా, మరి ఈ కాడజెముడు అనేది విషపూరితమే. అంటే ఈ పాలు కళ్ళలో పడ్డా లేదంటే దీన్ని కడుపులో తీసుకున్నా చాలా చాలా ప్రమాదం, విషపూరితం అన్నమాట. మరి అలాంటి దాన్ని విషపూరితమైనా కూడా ఇది ఎన్నో రకాల విషమ రోగాలు అంటే మొండి రోగాలకు కూడా ఇది పనిచేస్తుంది. అంటే మనం పైపోతగా వాడుకోవాలి. మనం ఈ ప్రకృతి అడవుల్లో మనకు కనిపిస్తున్న 100% మొక్కల్లో 95% మొక్కలని ఆహారంలాగా ఔషధంలాగా కడుపులోకి అంతరంగా తీసుకోవచ్చు. కానీ ఒక 5% మొక్కలు ఉంటాయి, ఇవి ఏంటంటే విషపూరితంగా ఉంటాయి. కానీ వీటిని మనం పైపూతగా వీటిని వాడుకున్నట్లయితే పైపూతగా ఎన్నో విషమ రోగాలకు కూడా ఇవి చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి, విషమ రోగాలను తగ్గిస్తాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే పైపూతగా మాత్రమే వాడుకోవాలి.
అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కాడజెముడు, ఇందులో ఎన్నో రకాల జాతులు ఉన్నాయి. ఒక చెట్టు ఉన్నట్లయితే ఆ చెట్టుకు సంబంధించి ఎన్నో రకాల జాతులు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి తంగెడు ఉంది, దానికి అదే జాతికి చెందింది నేల తంగెడు. అలాగే కాడజెముడు, నాగజెముడు, బ్రహ్మజెముడు ఇలా ఎన్నో రకాలుగా ఉంటాయి. ఇవన్నీ జెముడు జాతికి చెందిన వృక్షాలుగా మనకి ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. మరి నిత్యం కూడా మనం ఎన్నో ఔషధ మొక్కల మధ్యలో మనం జీవిస్తూ ఉంటాం. కాకపోతే మనం పిచ్చి మొక్కలు అనుకుంటూ ఉంటాం. వీటిని తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ వర్తమాన కాలంలో ప్రతి ఒక్కరు కూడా వీటిపైన అవగాహన కలిగి ఉండాలని చెప్పి నేను నిత్యం కూడా వీడియోలు తీస్తూ ఉన్నాను. అందరికీ నమస్తే.